భారతదేశ ఆర్థిక పితామహుడు, ఆర్థిక సంస్కరణల పితామహుడు మన్మోహన్ సింగ్ ఈరోజు అస్తమించారని చెప్పడానికి చాలా బాధాకరం. డాక్టర్ మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో పంజాబ్, ప్రస్తుతం పాకిస్తాన్ ఉన్న పంజాబ్ రాష్ట్రంలో సెప్టెంబర్ ఇరవై ఆరున ఆయన జన్మించాడు. ఆయనకి భార్య, ముగ్గురు కుమార్తెలు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గొప్ప ఆర్థికవేత్త, బాగా చదువుకున్నాడు. ఆయన పంజాబ్ యూనివర్సిటీ నుంచి బిఏ ఎంఏ పట్టాలు పొందాడు. అదేవిధంగా ఆయన కేంబ్రిడ్జ్లో చదివాడు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాడు. అదేవిధంగా భారతదేశం తరపునే ఐక్యరాజ్య సమితిలో వాణిజ్యవేత్తగా, వాణిజ్య అధికారి సలహాదారులుగా ఆయన ఐక్యరాజ్య సమితిలో కూడా పనిచేశాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదు కాలంలో ఆర్బీఐ గవర్నర్గా పనిచేశాడు ఆయన. అదేవిధంగా మన్మోహన్ సింగ్ దేశ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన. ఆ టైంలోనే మనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మనందరికీ తెలుసు, నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వాల కాలంలో భారతదేశంలో బంగారం తాకట్టుకెళ్ళింది. బంగారం తాకట్టుకి లండన్ వెళ్ళింది. మరి ఆ టైంలో దేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టాడు. ఆ టైంలోనే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా మరి భారతదేశానికి రావడం జరిగింది. భారతదేశంలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు అనేక సంస్కరణలు ఈ దేశంలో తీసుకొచ్చి ఈ దేశాన్ని మళ్ళీ ఆర్థికంగా మరి బలోపేతం చేసినటువంటి ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్. డాక్టర్ మన్మోహన్ సింగ్ మన అందరికీ తెలుసు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఈ దేశ ప్రధానిగా ఆయన పనిచేశాడు. ఈ దేశంలో మరి అనేక సంస్కరణలు ఆయన తీసుకొచ్చాడు. జాతీయ ఉపాధి హామీ పథకం రెండు వేల ఐదులో ఈయన మన రాష్ట్రంలోనే మరి అనంతపురం జిల్లాలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ జాతీయ ఉపాధి హామీ పథకం సంవత్సరానికి వంద రోజులు ఉపాధి ఉండాలని, ఉపాధి కూలీలు మరి వారికి ఈ యొక్క జాబ్ గ్యారంటీ స్కీమ్ ఆయన తీసుకురావడం జరిగింది. దీనివల్ల అనేక మంది ప్రజలు దేశవ్యాప్తంగా లాభ పొందారు. అదేవిధంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ సమాచార హక్కు చట్టాన్ని కూడా ఆయనే తీసుకొచ్చాడు. సమాచార హక్కు చట్టం ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మరి అంశాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. అదేవిధంగా మరి చూసుకున్నప్పుడు త్రీ జీ, ఫోర్ జీ ఇవన్నీ కూడా టెలికాంలో విప్లవాత్మకమైన మార్పులు కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ హయాంలోనే జరిగినాయి. అనేక సంస్కరణలు ఈ దేశానికి అందించిన ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్. డాక్టర్ మన్మోహన్ సింగ్ ఒక ఆర్థికవేత్త. ఆయన దేశాన్ని అన్ని రకాలుగాను కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి మహా వ్యక్తి. అదేవిధంగా చాలా నిడారంభంగా ఆయన జీవించాడు. ఆయన జీవితం మరి దేశ ప్రధానం చేసినప్పటికీ కూడా ఆయన చాలా సామాన్యంగా జీవించాడు. ఎంతో చదువుకున్నవాడు, ఉన్నతమైన వాడు, దేశాన్ని అన్ని రకాలుగాను ముందుకు తీసుకెళ్ళినవాడు, ఈ దేశంలో ఎవరికి ఏం కావాలో అన్నది అన్నీ కూడా తెలిసినటువంటి ఒక విద్యావేత్త. బహుశా అంత విద్యావేత్త ఆ భారతదేశానికి చేసిన ప్రధానంలో ఎవరూ లేరు. ఒక మన్మోహన్ సింగే, ఒక మైనార్టీ కులానికి చెందినటువంటి మన్మోహన్ సింగ్ ఈ దేశానికి ప్రదానం చేసి ఈ దేశానికి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం గలవాడు ఒక మన్మోహన్ సింగే. మన్మోహన్ సింగ్ మరి ఆయన దేశ ప్రధానిగా చాలా నిడారమైనటువంటి జీవితం. ఎప్పుడు కూడా ఆయన రెండు వేల పద్నాలుగు తర్వాత పెద్దగా ఆయన పొలిటికల్లో కనిపించలేదు. ఏంటంటే ఆయన పని ఆయన చేసుకోవడం, సామాన్యంగా జీవించినటువంటి వ్యక్తులు. కానీ దేశానికి ఎనలేని సేవ చేసినటువంటి వ్యక్తులు చాలామంది రాజకీయవేత్తలకు మన్మోహన్ సింగ్ ఆదర్శవంతంగా ఉండాలి. డాక్టర్ మన్మోహన్ సింగ్ మరి ఆయన చేసినటువంటి సేవలను బట్టి ఈ ప్రభుత్వాలు గుర్తించాలి. అదేవిధంగా ఆయనకి భారతరత్న కూడా ఇవ్వాలి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి రోజు. ఈరోజు చాలా బాధాకరం. దేశం ఒక ఆణిముత్యాన్ని కోల్పోయింది, ఒక విద్యావేత్తను కోల్పోయింది. మరి ప్రజలందరూ కూడా ఆయనకి సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా డాక్టర్ మన్మోహన్ సింగ్కి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆయన కుటుంబానికి కూడా నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.